First thanks to Sesh. అంటే he was always for us. And తనకు యాక్చువల్గా నేను నిన్న కాక మొన్న కాల్ చేసా, he was in Mumbai. తను యాక్చువల్గా వాళ్ళు వచ్చేది ఉండిందో కూడా లేదో నాకు తెలియదు in his schedule, but he said లేదు అంటే I will come, నేను వస్తాను, I will be there అని. Thank you so much. And నేను నెక్స్ట్ thanks చెప్పాల్సింది my producers Beeram Sudhakar Reddy గారు అండ్ బొగ్గారం వెంకట శ్రీనివాస్ గారు అండ్ వంకాయలపాటి మురళీకృష్ణ గారు. అంటే oh shit, switch it off no. <laughs> So along with them Shivani and Shivathmika కూడా ప్రొడ్యూసర్స్ ఈ మూవీకి. అండ్ పవన్ గారు చెప్పినట్టుగా ఇది family. We we live in cinema, we అదే we eat cinema, we sleep cinema, we eat cinema అన్నట్టు ఇది తప్ప ఇంకేం తెలీదు. ఇందులోనే చాలా పోగొట్టుకున్నాం. వచ్చింది అలాగే వచ్చింది, పోయింది అలాగే ఉంది. That is cinema. ఈ సినిమాకి మటుకు అంటే ఇంతకుముందు చాలా సినిమాలు చేసాము, లాట్ ఆఫ్ టెన్షన్ ఉండింది, కానీ ఈ సినిమాకి ఇంకా ఎక్కువ టెన్షన్ ఉంది నాకు, because ఇది నేను డైరెక్షన్ కూడా చేశాను. అండ్ తను చెప్పినట్టు శేషు తర్వాత ఎందుకు ఇంత గ్యాప్ అంటే ఇప్పటికే జీవిత గారు చాలా చేస్తున్నారు, చాలమ్మా అనేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అంటే in fact like what I see is ఒక లేడీగా ముందుకొచ్చి ఎక్కువ కనబడ్డా ఎక్కువ పని చేసినా కూడా అందరూ అంత గొప్పగా ఎంకరేజ్ చేయడం లేదు. That I must say, and and most of them have to agree. But still I want all the women to fight it out. And ఎందుకంటే ఆడవాళ్ళు తలుచుకుంటే ఏదన్నా చేయగలరని నేను చాలా స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తాను. Whatever comes, we're ready to face, we will face it. And అందరూ చెప్పినట్టుగా ఈ సినిమా చాలా కష్టపడి తీసాం, మీ అందరికీ నచ్చుతుందని. అండ్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఈ పాండమిక్ తర్వాత ఓటీటీకి అందరూ అలవాటు పడిపోయారు, థియేటర్స్కి ఎవరు రారు, అన్లెస్ అండ్ అంటిల్ ఒక ఏదో సంథింగ్ చాలా పెద్ద గ్రాండ్గా లాట్ ఆఫ్ ఎక్స్పెక్టేషన్ ఉండే ఫిల్మ్స్కే థియేటర్స్కి వస్తారు, ఇలాగ రకరకాలుగా ఎన్నో వింటున్నాం. కానీ I strongly believe మంచి సినిమా చూడడానికి తప్పకుండా మీరు అందరు వస్తారు. అలాగే ఇంతవరకు రాజశేఖర్ గారి సినిమాలన్నీ చూసారు, ఒక అక్క మొగడు అవ్వచ్చు, ఒక సింహరాశి అవ్వచ్చు, ఒక గోరింటాకు అవ్వచ్చు, what ever. అలాగే this is a emotional sentimental film which will మన హార్ట్స్కి చాలా దగ్గర ఉండే సినిమా. తప్పకుండా మీ అందరికీ నచ్చుతుందని నేను చాలా స్ట్రాంగ్గా చెప్పగలను.
Please, May twentieth ఈ సినిమా రిలీజ్ అవుతుంది. Please come to the theatres. And అలాగే రాజశేఖర్ గారు అన్నట్టు ఒకసారి వచ్చి చూసి ఆ తర్వాత నచ్చితే మిగిలిన వాళ్ళకి చెప్పండి. ఆ మాట విని అందరూ వచ్చి మూవీ చూడండి. ఎందుకంటే we are very confident మీ అందరికీ సినిమా నచ్చుతుంది. Thank you so much. Thank you once again Sesh. And అలాగే ఆల్ the technicians, Anoop గారు, the artist అందరూ కూడా uh, పేరు పేరున నేను I really don't want to take much of the time, ఎందుకంటే కొంచెం లేట్గా స్టార్ట్ చేశాం కాబట్టి. ఈ మూవీలో నాతో పనిచేసిన ప్రతి ఒక్కరు వాళ్ళ సొంత సినిమా లాగా, ఒక ఫ్యామిలీ లాగా అందరూ చేశారు. Thank you all so much. Thank you.